సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు 2025 వచ్చేసాయి, కొత్త సంవత్సరం. రాశి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం. ఎవరి నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా, ఈ ఛానల్కి చాలా చెప్పున్నాను. ఇప్పుడు మేజర్ ఈవెంట్ 2025లో ఒకటి జరగబోతోంది. అంటే 6 ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్లో ఉండబోతున్నాయి. అంటే ఏ రోజు ఏమిటి అనేది మాట్లాడదాము. ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది. అది మార్చ్ 30th జరుగుతోంది. ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము. అంటే శని మనకి తెలుసు మార్చ్ 29th move అవుతున్నారు. అలాగే ఏంటంటే ఇప్పుడు మార్చ్ 2025 నేను మాట్లాడేది. జూపిటర్ ఏమో ఇంకా మార్చ్లో మనకి వృషభంలోనే ఉన్నారు. అండ్ మార్స్ అంటే ఏంటి, కుజుడు ఏంటంటే మనకి తెలుసు స్తంభించిపోయి ఉన్నారు. అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారనమాట, పైకి కిందకి వెళ్తూ ఉన్నారు. సో మిగతా 6 ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము. సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ 29th వెళ్తున్నారు. అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ 14th 13th 14thలో మనకి మీనానికి వెళ్తున్నారు అనమాట. అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మూన్ కూడా ఈ రోజు అందులోనే ఉండబోతున్నారు అనమాట. అలాగే వీనస్ కూడా మనకి తెలుసు ఇప్పుడు మీనంలోకి వస్తున్నారనమాట, especially March 30th. And also బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ 30th ఉంటున్నారు. మనకి తెలుసు చంద్రుడు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక 2 రోజుల వరకే, 2 రోజులు 3 రోజుల వరకే 6 కూటమి జరిగిపోతుంది, 6 ప్లానెట్స్, లేకపోతే 5 ప్లానెట్స్ కూటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది. దీన్ని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది, ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము. ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది, ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము. అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు. అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా. సో ఏమేమి రాశికి చాలా బాగుందో మనం చూద్దాము. మీనానికి బాగుంటుంది, మేషానికి బాగుంటుంది, అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది, అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని. ఎప్పటికైనా 2 గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం. అది రాజయోగం అవ్వచ్చు, అవయోగం కూడా అవ్వచ్చు అనమాట. సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది, ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది, ఏ రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం. ఎప్పటికైనా సరే మనకి మనం మాట్లాడేది ఏంటి, పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడియల్ మెషర్స్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక, లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే, లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది, మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట. సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే, అంటే థాట్సే కదా, మనం మంత్రాలు చేసినా మనం పూజలు చేసినా ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది. అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్పర్సనలే కదా. ఇప్పుడు ఐదు ప్లానెట్స్ 6 ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒకటి జరుగుతుంది. ఒక ఏంటంటే ముందుకెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుందన్నమాట. To go forward or to walk in the path అని చెప్పచ్చు. సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము, మిశ్రమ ఫలితాలని చెప్పాలి. నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట. మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు. ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక్క టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే, అంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి, రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఏదైనా సరే మన జాతకం పట్టే మనం పుట్టిన తేదీ, మనకి టైము, ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ, లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి, లేకపోతే ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం మంచిది. ఇప్పుడు మనం మాట్లాడబోయేది సింహరాశి వాళ్ళ గురించి. సింహరాశి వాళ్ళకి ఏంటంటే మనకి ఈ కూటమి మూలాన్ని ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే అష్టమ శని అనేది మొదలవుతున్నారనమాట. అదొకటి కాకుండా ఈ రాశికి అధిపతి కూడా మనకి 8th పడుతున్నారు. సో తప్పక ఏంటంటే కొంత మిశ్రమ ఫలితాలనే చెప్పాలి. ఆపర్చునిటీస్ వస్తాయి కానీ వీళ్ళు తీసుకోలేకపోతారు. అలాగే వీళ్ళు అనుకున్నది రాకపోవచ్చు. అంటే శ్రమకి తగిన ఫలితం అనేది అందరూ ఎక్స్పెక్ట్ చేస్తాం లైఫ్లో. సో శ్రమకి తగిన ఫలితం అనేది కొంచెం తక్కువ ఉంటుంది ఈ నెలన్నర రోజులు, 2 నెలలు. మూన్ మూవ్ అవుతాడు. అలాగే మనకి తెలుసు సన్ ఈ రాశికి అధిపతి ఏమో సూర్యుడు అయ్యాడు. సూర్యుడు కూడా మనకి ఏంటంటే ఒక 15 రోజుల్లో మూవ్ అయిపోతారు. ఎక్కడికి మనకి మేషానికి మూవ్ అవుతారు అనమాట. దాని తర్వాత బాగుంటుంది. కానీ ఈ కూటమి మూలాన్ని అంత మంచి రిజల్ట్స్ వస్తాయి సింహరాశి వాళ్ళకని చెప్పలేము. కానీ జూపిటర్ మంచి పొజిషన్లో ఉన్నారు కనుక ఆ స్ట్రెంగ్త్ అనేది, బ్యాకింగ్ అనేది ఉంది కనుక కెరీర్ డెవలప్మెంట్ బాగుంటుంది వీళ్ళకి. అలాగే మనం చూసాము అంటే సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసాము అంటే కెరియర్ డెవలప్మెంట్ ఇందాక చెప్తున్నాను కదా, కెరియర్లో మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఈ నెలన్నర రోజులు బాగా ఆలోచించుకుని తీసుకునే ఒక సమయం కింద మనం చెప్తున్నాం అన్నమాట simha rasi వాళ్ళకి. అలాగే ఏంటంటే సంపద అనేప్పటికీ ఈ సో simha rasi వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయని చెప్తున్నాను కదా. సో మనం అనుకున్నట్టు సన్ మూవ్ అయిన తర్వాత, అంటే మేషానికి మూవ్ అయిన తర్వాత simha rasi వాళ్ళకి బాగుంటుంది. ఈ కూటమి మూలాన్ని, షష్ఠ కూటమి మూలాన్ని అంత సపోర్ట్ అనేది ఉండదన్నమాట. పరిహారాలు చేయడం అనేది అందరికీ చేయవలసిందే అన్నమాట. తప్పక ఈ నెలన్నర రోజులు పరిహారాలు చేయాలి. ఎందుకంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కొంచెం ఏంటంటే కిందకి జారే ఒక సిచ్యువేషన్ కింద మనం చెప్పుకోవాలి. అంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అంటే ఖర్చు అనేది చాలా అధికం ఉంటుంది. అలాగే ఈ రాశికి అధిపతి కూడా మనకి 8th పడ్డాడు కనుక ప్రాపర్టీ విషయాల్లో కొంచెం జాగ్రత్త పడడం అనేది మంచిదన్నమాట. అలాగే మనం చూసామంటే రాహుతో కూడా ఉన్నారు కనుక ఫారిన్లో ఎవరైనా సెటిల్ అయ్యి లేకపోతే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ బాగుంటుంది. కెరియర్ డెవలప్మెంట్ బాగుంటుంది. ఇందాకనే చెప్తా, అంటే జూపిటర్ గురువు ఏమో 10th ఉన్నారు కనుక బాగుంటుందనే చెప్పాలి. అలాగే స్టూడెంట్స్కి కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. కానీ ఈ నెలన్నర రోజులు చాలా ఎక్కువ ప్రయత్నిస్తే కానీ వాళ్ళు అనుకున్నది సాధించలేరు. అది కష్టపడే ఒక ఈ కూటమి మూలాన్ని కష్టపడే ఒక యోగం అనేది చెప్తున్నాం అన్నమాట. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, దాంపత్య జీవితం ఎప్పటి నుంచో అనుభవించే వాళ్ళు కానీ వాళ్ళందరికీ కొంత ఊరట అనేది కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ కూడా ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సండే సండే ఆదిత్య హృదయం చదువుకోవడం, అలాగే ఏంటంటే శని పూజలు చేయడం, అంటే సండే చేయొచ్చు, సాటర్డే చేయొచ్చు. శనికి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడము, శనికి దానం ఇవ్వడము చాలా చాలా మంచిది. ఇవన్నీ చేసుకుని అంటే ఏంటి ఈ కూటమి మూలాన్ని ఏంటంటే మనం మాట్లాడేది షార్ట్ టర్మే కదా, అంటే 1.5 months 45 to 50 days అనుకుందాము. ఈ నెల కూడా మీకు బాగా గడుస్తుంది. ఈ పరిహారాలని చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. మీకు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అందరూ వెళ్ళేవాళ్ళు. అండ్ ఆల్సో ఏంటంటే అందరూ అన్ని ఆల్ ఓవర్ the world నుంచి మనకి హిందువులు వచ్చి చేసుకునే ఒక పండగ అన్నమాట, అతిపెద్ద పండగ. అలాగే ఈ అమావాస్య రోజు మన ఇదేంటంటే పౌర్ణమి రోజు స్టార్ట్ అవుతుంది. అమావాస్య రోజు ఏంటంటే శ్రాద్ధ సెరమనీ కూడా చేస్తూ ఉంటారు అనమాట. పూర్వీకుల్ని, యాన్సిస్టర్ని అనుకుని తలుచుకుని పూజ చేసేది కూడా చేస్తూ ఉంటారు. సో అన్నీ చేయొచ్చు, అటు పుణ్యము వస్తుంది, అటు కొంచెం పాపాలు కడుక్కునే ఒక మేళా కింద మనం తీసుకుంటాం. మేళా అంటే మనకి తెలుసు అందరం కలయిక అనేది. సో పెద్ద ఉత్సవం కింద చేసుకుంటూ ఉంటారు. ఎంత గవర్నమెంట్ చేసినప్పటికీ మనకి ఇప్పుడు కూడా తెలుసు, రీసెంట్గా కూడా మనకి వైకుంఠ ఏకాదశి రోజు కూడా సంఘటన జరిగింది తిరుపతిలో. సో అందరూ జాగ్రత్తగా, ఎందుకంటే ఎక్కువ మంది వస్తున్నారు ఈ మధ్యన. అండ్ ఆల్సో ఇదివరకు లాగా ఏంటంటే ఎడ్ల బండిలో ఎవరు ట్రావెల్ చేయట్లేదు కదా. సో కొంతమంది వచ్చేవాళ్ళు ఆది శంకరాచార్య స్టార్ట్ చేసినప్పుడు. ఓవర్ the years అది చాలా పెరిగిపోయింది. సో జాగ్రత్తగా ఏంటంటే ఇప్పుడు ఈ నడవి ఉంటుంది కదా మనకి, సినిమా యాక్టర్స్ కానీ లేకపోతే క్రికెట్ ప్లేయర్స్ కానీ లేకపోతే పాలిటీషియన్స్ కానీ వచ్చినప్పుడు చాలా బందోబస్తు అవి ఉంటాయి, ప్రాబ్లమాటిక్గా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ చూసుకుని వెళ్ళడం అనేది బెటర్. ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉండి ఆరోగ్యం కాపాడుకోవడం కూడా వెరీ ఇంపార్టెంట్. ఇవన్నీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ నేచర్కి కూడా దగ్గర అవుతాం. అంటే ఏంటంటే మనం ఇప్పటి వరకు మనకి చలి వచ్చింది, ఇంక నుంచి మనకి ఎండలు అంటే ఎండలు స్టార్ట్ అంటే ఏంటంటే సన్ స్ట్రాంగ్ అవుతాడు. అంటే మకర సంక్రాంతి అంటే మకరానికి సూర్య సంక్రమణం జనవరి 14th జరుగుతోంది. ఇది కూడా ఏంటంటే మనకి స్టార్ట్ అవుతోంది కనుక తప్పక ఇదేంటంటే ఇవన్నీ చూసినప్పటికీ ఈ హైందవ తత్వం ఎవరికైనా ఉన్నప్పటికీ హిందూ కింద హిందూ మతంలో ఉన్న వాళ్ళందరికీను ఈ కుంభమేళ అనేది అతిపెద్ద పండగ కింద వాళ్ళు తీసుకుని అందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. శంకరాచార్య నేను ఇందాక చెప్పినట్టు ఎప్పుడో స్టార్ట్ చేసిన ఒక పద్ధతి ఇది. అంటే హిందువుల కాన్క్లేవ్ అంటాం. ఇదివరకు ఏంటంటే మనకి మీటింగ్ ప్లేసెస్ అవి ఉండేవి కాదు కనుక ఇలా మీట్ అయ్యేవారు, ఆనందించేవాళ్ళు అనమాట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడానికి లేకపోతే పాతది వదిలేసి కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడానికి అంటే ఏంటంటే మన స్పిరిచువల్ గ్రోత్ కానీ లేకపోతే ఏంటంటే మన పాపాలు కడిగేసుకోవడం అని చెప్తూ ఉంటాం. ఎప్పుడైనా మన సముద్ర స్నానం అందుకే చెప్తూ ఉంటాం అన్నమాట. ఇవన్నీ చేయడానికి ప్రయాగ్ లాంటి ప్లేస్లో అంటే అలహాబాద్లో ఈ సంగమంలో ఏంటంటే ఈ రోజు ఈ టైంలో ఇది మొత్తం నీళ్ళన్నీ అమృతం కింద మారుతాయి కనుక మనకి హెల్త్ అలాగే వెల్త్, ఇంకోటి ఏంటంటే స్పిరిచువల్ ప్రోగ్రెస్ వస్తుందనే ఒక నమ్మకం మీద ఇవన్నీ అటెండ్ అవ్వడం కానీ లేకపోతే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమాలు చేయడం కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. బట్ జాగ్రత్త పడడం కూడా నేను చెప్పాను, కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్. చేయడం వెరీ ఇంపార్టెంట్, మనం మన జాగ్రత్తలో ఉండడం కూడా వెరీ ఇంపార్టెంట్. కట్ ఎంత 8 minutes వచ్చిందా?